ప్రపంచ క్రికెట్లో కొత్త అధ్యాయం మొదలు కానుంది. టెస్టులు, వన్డేలు, టీ20ల తర్వాత ఇప్పుడు Test 20 పేరుతో నాలుగో ఫార్మేట్ రూపుదిద్దుకోబోతోంది. టెస్ట్ మ్యాచ్కు టీ20 తరహాలో ఆడిస్తే ఎలా అనే ఆలోచనలో నుండి పుట్టిందే ఈ సరికొత్త ఫార్మాట్. యువతరాన్ని లక్ష్యంగా చేసుకుని రూపకల్పన చేసిన ఈ సరికొత్త ఛాంపియన్షిప్ను క్రికెట్ దిగ్గజాలు Matthew Hayden, Harbhajan Singh, Sir Clive Lloyd, ABD Villiers ముంబైలో నిర్వాహకుడు గౌరవ్ బహర్వానీతో కలిసి అధికారికంగా ఆవిష్కరించారు. ఈ ఫార్మేట్లో తొలి రెండు ఎడిషన్లు భారతదేశంలోనే జరగనున్నాయి. మొదటి ఎడిషన్ 2026 జనవరిలో ప్రారంభం కానుంది. గేమ్ గ్లోబల్గా మరింత విస్తరించాలన్న లక్ష్యంతో రూపొందించిన ఈ ఫార్మాట్ 13 నుంచి 19 సంవత్సరాల మధ్య వయసు ఉన్న యువ ఆటగాళ్ల కోసం ప్రత్యేకంగా రూపొందించారు. ఈ కొత్త ఫార్మాట్లో మ్యాచ్లు మొత్తం 80 ఓవర్లు ఆడతారు. రెండు జట్ల ఇన్నింగ్స్ 2 సార్లు ఆడతాయి. ప్రతి ఇన్నింగ్స్ 20 ఓవర్లు ఉంటుంది. అయితే స్కోర్లు రెండు ఇన్నింగ్స్లలో టెస్టులు మాదిరిగానే కొనసాగుతాయి. అంటే ఇది టెస్ట్ టీ20 ఫార్మాట్లా కలిసి ఉంటుంది. కానీ ప్లేయర్లు టెస్ట్లా ఆలోచించాలి, టీ20లా ఆడాలి అనే సూత్రంతో రూపొందించారు. మ్యాచ్ ఫలితాలు వేగంగా వస్తాయి, కానీ ఆటలోని క్లాసిక్ టెస్ట్ స్ఫూర్తి మాత్రం మిగిలేలా రూపొందించారు. క్రికెట్ను మతంలా భావించే భారత్లోనే ఈ సరికొత్త ఫార్మాట్ ప్రవేశపెట్టడం సరైందిగా తాము భావించామని ఈ ఛాంపియన్షిప్ నిర్వాహకుడు గౌరవ్ బహిర్వాణి తెలిపారు. ఈ ఫార్మాట్ను సక్సెస్ చేసిన తర్వాత విదేశాలకు విస్తరిస్తామని చెప్పాడు. క్రికెట్ను ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలనే లక్ష్యంతోనే ఈ ఫార్మాట్ రూపొందించామని పేర్కొన్నారు. మరోవైపు ఈ ఫార్మాట్పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు బాగుందంటే మరికొందరు మాత్రం తప్పుపడుతున్నారు. ఇది టెస్ట్ క్రికెట్ను చంపడమేనని, ఈ ఫార్మాట్ రాకతో టెస్ట్ క్రికెట్ పూర్తిగా చచ్చిపోతుందని హెచ్చరిస్తున్నారు. అయితే ఈ ఫార్మాట్కు ఐసీసీ కానీ క్రికెట్ దేశాల బోర్డుల ఆమోదం కానీ లేదు. సక్సెస్ అయితే భవిష్యత్తులో ఈ ఫార్మాట్కు ఐసీసీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వచ్చు.